కాంగ్రెస్ పాల్వంచ మండల శాఖ ఆధ్వర్యంలో పాల్వంచ మండల అధ్యక్షులు పల్లె రమేష్ గౌడ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న ఇస్తున్న అభివృద్ధి పనులు, నిధులు నియోజకవర్గంలో కనబడుతున్నాయి. కానీ కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి చేస్తున్న ఏదైనా అభివృద్ధి పనులు కనబడుతున్నాయా అని గుర్తు చేశారు. మరియు మీరన్నట్టు కాంగ్రెస్ నాయకులు చేస్తున్న భూ కబ్జాలు, అక్రమాలు చేస్తున్నట్లయితే రండి, ఎవరు చేస్తున్నారో వారిని సహించేది లేదని తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చెప్పేసి హెచ్చరిస్తున్నాం. బీజేపీ పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ కార్యకర్తలకి మేమందరికి కూడా ఒకటే చెప్పుకుంటున్నాం, మీ నాయకుడిని గెలిపించుకునే దాంట్లో ఉన్నటువంటి ఉత్సాహం ఏదైతే ఉందో ఇప్పుడు గెలిచిన తర్వాత గ్రామాలలో ఏ పనులలో కూడా చూపించడం లేదు. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే గ్రామాలలోకి వచ్చి గ్రామాల్లో ఉన్న సమస్యల మీద మీ నాయకుడి దగ్గరికి తీసుకుపోండి, ఆ సమస్యలను తొందరగా వీలైనంత తొందరగా పరిష్కారం చేయండి. ఇచ్చిన హామీ ప్రకారంగా ఏవైతే 150 కోట్లు అయితే ఆయన సొంతంగా పెడతానన్నాడో ఏ రోజు మొదలు పెడతాడో చెప్పేసేయండి. గ్రామాలలో ఏ సమస్య లేకుండా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మా నాయకుడు దమ్మున్నోడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. గ్రామాలలోకి వెళ్తే పరిస్థితులు అర్థమైపోతున్నాయి. ఎక్కడికక్కడనే చెత్త పేరుకుపోయి ఉన్నది, కరెంటు బుగ్గలు లేవు, నీళ్లు లేవు, సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న కామారెడ్డి కనిపిస్తుంది. ఆ సమస్యల మీద కొట్లాడుండ్రి. మీ దమ్ము ఎవరికి కావాలన్నా? మీ దమ్ము కాదు కావాల్సింది, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కావాలి. వాళ్ళ సంక్షేమ పథకాల మీద మీరు పడి ఏడవడం కాకుండా మీరు ఏం చేస్తామన్నారో హామీలను నెరవేర్చండి. అదే కాకుండా ఇందాక మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఒకటి అడుగుతుండ్రు, 2004 నుంచి 2009లో మీ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడో మీ నాయకుడు ఇంటికి వెళ్ళి అడగండి, ఆయన్నే చెప్తాడు. మీరు ఇవన్నీ మానుకొని ఫస్ట్ గ్రామాలలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడుండ్రి, ఆ పరిస్థితుల గురించి మాట్లాడుండ్రి. అవి ఏ ఉన్నా సరే మీరు దగ్గరుండి ఆ సమస్యలను లేకుండా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం చెప్తుండ్రు, మీరు ఏదో ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎక్కడ కూడా సోషల్ మీడియాలో ఫేమస్ కావాల్సిన అవసరం లేదు. బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు సోషల్ మీడియాలో మాత్రమే పనిచేస్తారు, గ్రామాలలో ఎక్కడ పనిచేయరు. కాబట్టి మీకు అలవాటు ఉంది కాబట్టి అదే మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఆలోచనలో ఉండరు. మీరు ముందుగా మీ నాయకుడి దగ్గరికి వెళ్ళండి. గెలిచినా ఓడిపోయినా 150 కోట్లతోని నేను కామారెడ్డి నియోజకవర్గాన్ని పూర్తిగా నేను అభివృద్ధి చేయడానికి విద్యా వైద్యం మొత్తం చేస్తానని చెప్పేసి ఆయనకు నచ్చిన అంశాలను పెట్టుకున్నటువంటి ఏదైతే ముఖ్యమైన అంశం ఉందో మా పాల్వంచ మండలానికి వస్తే మేమే ముందుగా స్థలాన్ని కేటాయిస్తాం. ఎందుకంటే మేము కొట్లాడుతూ ఉన్నాం, నువ్వు ఇచ్చినటువంటి హామీకు సమయం కూడా దాటిపోతూ ఉన్నది కాబట్టి ముందుగా మేమే కొట్లాడుతున్నాం కాబట్టి మా మండలానికే వచ్చి మా మండలంలోనే మొదలు పెట్టండి. మీ స్థలాన్ని మేమే దగ్గరుండి సేకరించి మీకు స్థలాన్ని కూడా కేటాయింపు ఇప్పిస్తాం కాబట్టి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.